చదివాం కదా యోహాను సువార్తలో, మరొకసారి చదవండి. 5, 6 వచనాలు కదా, 4, 5.
4-5. భోజన పంక్తిలో నుండి లేచి
ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభు తనంతట తానే లేచి ఏం చేస్తున్నాడు?
తన పై వస్త్రము
తన వై వస్త్రం తీసివేస్తున్నాడు. అంటే ఇక్కడ యేసు ప్రభు తానే స్వయముగా ఇష్టపూర్తిగా ఏం చేస్తున్నాడు? దాసుడు అవుతున్నాడు. ఇక్కడ పై వస్త్రం ఎందుకు తీసేస్తున్నాడు అంటే, దాసులకి పై వస్త్రం ఉండదండి. వారికి ఇచ్చేదంతా ఏం చేస్తా? భోజనము, తర్వాత 2 జతల బట్టలు, అది కూడా పై వస్త్రం కాదు, ఈ యొక్క నడుము కింది వస్త్రం మాత్రమే ఇస్తారు. అర్థమైందా? దాసులకు ఏముండదు? పై వస్త్రము ఉండదు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఏం చేస్తున్నాడు? స్వయముగా లేచి, ఇక్కడ ఎవరు ఆయనకి చెప్పలే నువ్వు లేచి పాదాలు కడగాలని కానీ ఇంకేదైనా చేయమని ఎవరైనా చెప్పారా? ఎవరూ చెప్పలేదు. చెప్పకుండానే తన పై వస్త్రం తీసి పక్కన పెట్టేసి ఒక తువాలు తీసి నడుము కట్టుకొని ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడండి?
పళ్ళెములో నీళ్లు.
పల్లెములో నీళ్లు పోసి తీసుకొని ఒక్కొక్కరి పాదాలు కడుగుతున్నాడు. అంటే దాని అర్థము, యేసు ప్రభు మన నిమిత్తమై ఏం చేశాడు? తన్ను తాను ఇష్టపూర్తిగా దాసుడయ్యాడు. అర్థమైందండి? ఏమయ్యాడమ్మా? ఇష్టపూర్తిగా దాసుడయ్యాడు. యేసయ్య ఏమయ్యాడు? దాసుడయ్యాడు. ఎలాంటి దాసుడు ప్రియులారా? అందుకే యేసు ప్రభు మనం చూచినప్పుడు ఆయన్ని అంతగా హింసిస్తున్నప్పుడు, అంతగా బాధ పెట్టినప్పుడు, అంత భయంకర కొడ దెబ్బలు కొట్టినప్పటికీ, అంతగా సిలువు మాను మీద వేలాడదీసినప్పటికీ కూడా ఎందుకు నన్ను ఈ రీతిగా చేస్తున్నారు అని ఎన్నడూ ఆయన ఏం లేదు ప్రశ్నించినట్టుగా మనం చూడం. తను తాను దాసుడుగా చేసుకున్నాడు. కాబట్టి చూడ, ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయము ప్రియులారా 6, 7 వచనాలు కూడా చదవండి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని
సమానముగా విడిచిపెట్టకూడని
భాగ్యమని ఎంచుకొనలేదు గాని, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును
భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునుగా చేసుకొనెను అంటున్నాడు.
ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని.
అర్థమవుతుందండి? ఇక్కడ మన ప్రభు అయిన యేసు క్రీస్తు తన్ను తానే ఇష్టపూర్తిగా దాసును చేసుకున్నాడు.
ఎందుకు ఈ విషయాన్ని మనం చూస్తున్నామంటే, రేపు మనం కూడా పాదాలు కడిగేటువంటి మనం కూడా మొట్టమొదటి ఏం కావాలి? ఇష్టపూర్తిగా మనం ఏం కావాలి? దాసులం అవ్వాలి. అన్నమాట అర్థమైందండి? పాదాలు కడగడం అంటే అర్థమైంది. మనం కూడా ఏం కావాలి? దాసులు అవ్వాలి. ఈ లోకరీతిగా నువ్వు ఎవరైనా కావచ్చు, నాకు సంబంధం లేదు. నువ్వేం కావాలమ్మా? దాసుడు అవ్వాలి, దాసురాలు అవ్వాలి. అర్థమైందా? ఆవిడకు సిద్ధమేనా? ఆవిడకు సిద్ధమేనా? సిద్ధమవుతేనే ఇక మిగతా వాక్యం కూడా వస్తుంది, లేకుంటే అవసరం లేదు ఆ వాక్యం. ఎందుకంటే దాసులకు మాత్రమే ఈ యొక్క వాక్యం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది చూడండి, కావాలంటే చూడండి, గలతీ రాసిన పత్రిక 5:13 చదవండి. 5:13 చదవండి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకరు దాసులై ఉండుడి. ఇక్కడ ఏం రాయబడిందండి? మీరు స్వతంత్రులు. అవును, ఒకప్పుడు మనం పాపములకు దాసులై ఉన్నాము. అర్థమైందండి? పాపానికి, తర్వాత సైతానుకు, అలాగనే ఈ లోకసమైన మూల పాఠాలకు, ఇంకా అనేక విషయాలకు మనం ఏమై ఉన్నాం? దాసులమై ఉన్నాం. అయితే ఈ దాసులమైన మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? మనల్ని స్వతంత్రులుగా చేశాడు కదండి. దేవుని వాక్యం చెప్తుంది, కుమారుడు మిమ్మల్ని ఏం చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. మనం స్వతంత్రులము. స్వతంత్రం అంటే మీకు అందరికీ తెలుసా? స్వతంత్రత అంటే ఏంటి అర్థము? స్వతంత్ర అనేది దానికి అర్థం, జనరల్ అర్థం. డిక్షనరీ అర్థం చెప్పండి. స్వతంత్రత అంటే అర్థం ఏంటిది? స్వేచ్ఛనే. స్వతంత్రం, స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే ఏంటి అర్థం?
విడుదల,
మన భారతదేశ స్వతంత్రం వచ్చింది, ఏంటి దాని అర్థం చెప్పండి? భారతదేశ స్వతంత్రం వచ్చింది ఆగస్ట్ 15 మనం అందరం జరుపుకుంటాం కదా, ఏంటి దాని అర్థం?
విమోచన.
అన్నీ పర్యాపదాలు అవన్నీ కూడా. మెయిన్ అర్థం ఏంటి? దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? దాన్ని స్వతంత్రతని, స్వతంత్రత ఎక్స్ప్లెయిన్ చేయండి, దాన్ని ఏం చేయండి చెప్పండి.
నచ్చిన దానిని చేయడం.
మా
ఒకరు చెప్పిన పని కాకుండా నచ్చిన దాన్ని చేయడం.
ఇష్టపూర్వకంగా ఉండడం.
బాగా అర్థం చేసుకోవాలి.
తన స్వంతాన్ని చేయు.
స్వతంత్ర అంటే మొట్టమొదట మనం ఎవరి కింద లేము, ఎవరికి బానిసలము కాము, ఒకటి. రెండోది, మనంతట మనం స్వయముగా ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఏం చేయడం, నిర్ణయం తీసుకోవటం. అర్థమైందండి? అది స్వతంత్రం అంటే. అర్థమైందా? ఇప్పుడు మన అందరం ఏమయ్యాం? ఒకప్పుడు పాపానికి దాసులమై ఉన్నాము, సాతాను అధికారంగా ఉన్నాం. అది యేసుక్రీస్తు ద్వారా మనం ఏమయ్యాము? విడుదల, స్వతంత్రత పొందాం. ఇప్పుడు నీ మీద నువ్వు పాపానికి దాసుడు కాదు, సైతానికి దాసుడు కాదు. అర్థమైందా? అర్థమైందా? నువ్వెవరి? స్వతంత్రుడి. పాపం నుంచి ఏమయ్యావు నువ్వు? విడుదల పొందాం, విమోచింపబడ్డాం మనం. ఇప్పుడు నీకు స్వేచ్ఛ ఉంది. ప్రతి మనిషికి కూడా ఏముంది? స్వేచ్ఛ ఉంది. ఆదిలో మానవుని దేవుడు సృజించినప్పుడు కూడా ఏం చేసి విల్ అనేది ఇచ్చాడు. అంటే స్వయం నిర్ణయం తీసుకునే శక్తి ఇచ్చాడు. అర్థమైందా? నమ్మడం అర్థమైందండి? అలాగే స్వయముగా ఏం చేయాలి? నీ మటుకు నువ్వు ఏం చేయాలి? నిర్ణయం తీసుకోవాలి, ఏమి చెయ్యాలి ఏమి చేయకూడదని. నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నీ భవిష్యత్తు అనేది ఉంటుంది. అది నీ చేతిలో ఉంది. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. నీ నిర్ణయాన్ని ఏది స్వేచ్ఛగా నువ్వు నిర్ణయం తీసుకుంటావో దాన్ని ప్రభు అయినటువంటి దేవుడు పరిపూర్ణంగా గౌరవిస్తాడు. అంటే దాంట్లో అడ్డు రాడు. అర్థమైందా? నువ్వు తప్పు నిర్ణయం తీసుకున్నా అడ్డు రాడు, మంచి నిర్ణయం తీసుకున్నా అడ్డు రాడు. కానీ దేవుడు ఏం చేస్తాడు? తప్పు నిర్ణయం తీసుకుంటే దుఃఖపడతాడు, మంచి నిర్ణయం తీసుకుని సంతోషిస్తాడు, అంతే. అది మానవునికి ఇచ్చిన స్వేచ్ఛ. మానవుడు అయితే దేవుడు గౌరవిస్తున్నాడు మానవుని. ఎందుకంటే దేవుడే మనల్ని ఏం చేశాడు? మానవుని సృజించాడు. స్వచిత్తముతో నిర్ణయం ఏం చేశాడు? ఇచ్చాడు. అందుకనే ఆదాము దేవుడు ఆజ్ఞాపించాడు, ఏం చేయాలో ఏం చేయకూడదో ఇచ్చాడు. ఇప్పుడు మనం కూడా దేవుడి ప్రియులారా స్వతంత్రం పొందుకున్నామని ప్రియులారా ఎవరిష్టం చొప్పున వారు నడవటానికి ఏమైనా ఇచ్చాడా? ఒక చట్టం అనేది ఏం చేశారు? నిర్ణయించారు. కాన్స్టిట్యూషన్ అనేది ఉంది, మనకి చట్టం ఉంది. దాని ప్రకారం దేశ జనులందరూ ఏం కావాలి? నడుచుకోవాలి. పైనుంచి ప్రధానమంత్రి కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, అందరు పైనుంచి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఆ యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి ఏం చేయాలి? నడుచుకోవాల్సిన వారై ఉన్నారు. దాన్ని బట్టి నీకు మేలో కీడు అనేది జరుగుతుంది అన్నమాట. అర్థమవుతుందండి? అదే రీతిగా మానవుడు మనందరికి కూడా ఏమిచ్చాడు? మొట్టమొదటి స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ మానవుడు ఏం చేస్తాడు? పోగొట్టుకుని ఎవరికి దాసుడయ్యాడు? పాపానికి, సాతానికి ఏం చేస్తాడు? దాసుడు అయిపోయాడు. అలాంటి మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకి ఏమి ఇచ్చాడు దేవుడు? స్వేచ్ఛ, స్వతంత్రం ఇచ్చాడు. స్వతంత్రం ఇచ్చి ఏమంటాడంటే, ఇప్పుడు మీరు స్వతంత్రులు కాబట్టి ఈ స్వతంత్రులు ఏం చేయకూడదు? స్వతంత్రతను ఏం చేయకూడదు? శరీర క్రియలకు హేతు చేసుకోకూడదు అంటున్నాడు అక్కడ.
రాయబడిన మాట ఏంటిది? శారీరకులు అంటే ఏంటిది చెప్పండి? శారీరకులు అంటే ఏంటిది? మనం ఎప్పుడు నేర్చుకుంటున్న మాటలే కదండి. శారీరకులు అంటే ఏంటిది? కోపము, పగ, ద్వేషము, లోకాశ, శరీరాశ, అన్నీ A to Z. అర్థమైందండి? అన్ని పత్రికలు గలతీలో రాయబడి ఉంది, పేతులో రాయబడి ఉంది, ఫిలిప్పీలో రాయబడి ఉంది, అన్నీ రాయబడి ఉంది కదండి. రోమలు కూడా రాయబడి ఉంది. కాబట్టి శరీరకులు ఏం చేయకూడదు? మనము ఏతు చేసుకోకూడదంట, దాన్ని ఆధారం చేసుకోవద్దు అంటున్నాడు. నేను స్వతంత్రుని కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను నడుస్తాను, నా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాను, నా ఇష్టం వచ్చినట్టు తిడతాను, నా ఇష్టం వచ్చినట్టుగా చేస్తాను అన్న నీకేమాత్రము చేయడానికి వీల్లేదు. ఒకటి చేస్తే దానివల్ల ఏమవుతుంది? శరీర కార్యం వల్ల ఏమవుతుంది నీకు? మళ్ళా నువ్వు నరకానికి వెళ్తావు. అప్పుడు అర్థం వాక్యం ఉంది, రోమీ రాసిన పత్రిక, శరీర సంబంధమైన మనసు మరణము అని రాయబడి ఉంది. శరీర సంబంధమైన కార్యాలను ఏం చేసి ఏతు చేసుకోకుండా ఏం కావాలంట? ప్రేమ కలిగి, ప్రేమ కలిగి. ఇక్కడ బాగా ఒక విషయం అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు తన శిష్యులు ఒక్కొక్కరి పాదాలు కడుగుతున్నప్పుడు ఆయనకు కూడా మండేటంటే కోపం రావచ్చు, రాదండి? ఎందుకో తెలుసా? వీడు ఒక్కొక్కరి జీవితం బాగా తెలుసు, ఒక్కొక్కరి జీవితం ఏం తెలుసు? బాగా తెలుసు. ఇక కొద్ది గంటలైతే నేను ఎవరినో తెలియదని వీరు ఏం చేస్తారు? పారిపోతారు నన్ను విడిచిపెట్టి అని బాగా తెలుసు. వీడు నా కాలు వచ్చే నా తల నుంచి అరికాల వరకు మొత్తం కడిగేయమంటున్నాడు కదా ఈ పెద్ద మనిషి, వీడు నా 3 సార్లు బొంకుతాడని కూడా తెలుసు. మరొకరి దగ్గర వచ్చేటప్పటికి ఏం తెలుసు ఈయనకి? ఇసుక దగ్గరికి వచ్చేటప్పటికి వీడు ఆల్రెడీ రేటు మాట్లాడుకుని వచ్చేసాడు, డబ్బులు కూడా తీసుకుని అడ్వాన్స్ మొత్తం తీసుకుని వచ్చేసాడు, వీడు అప్పగిస్తాడని తెలుసు. ఇవన్నీ ఆయనకు తెలిసి కూడా ఏం చేస్తాడు? ఒక్కొక్కరి పాదాలు ఏం చెప్పి ప్రేమ చూపిస్తున్నాడు అక్కడ. మనమైతే ఏంది? లోపల శరీర కార్యాలన్నీ పొంగి వచ్చేస్తాయి బయటికి. అలా కడుగుతామా? కర్ర తీసుకుని ఒక్కొక్క నా పల్లెంలోనే తలకాయ మీద కొట్టేస్తారు కదా. అదే ఈ కార్యం ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. మీరు ఆ శరీరకులు ఏం చేయకూడదు? ఏతు చేసుకొనక ప్రేమ కలిగి, ప్రేమ అనేక దోషములు కప్పుతుంది. అక్కడ ఏముంది? యేసయ్య ప్రేమ చూపిస్తున్న వారి పట్ల. ఇది పోయిన సంవత్సరం నేర్చుకున్నాం మీకు ఆల్రెడీ, కావాలంటే అందుకే అందులో చూడండి, యూట్యూబ్లో చూసుకోండి కావాలంటే. ప్రేమలారా, ఏది ప్రేమ చూపిస్తున్నాడు, ఒక్కొక్కరి పాదాలు కడుగుతున్నాడు.
అంటే ఈయన ఎవరు? దాసుడుగా ఇష్టపూర్తిగా ఏం చేస్తున్నాడు? శిష్యుల పాదాలు కడుగుతున్నాడు. దేంతో? ప్రేమతో. ఇది మనకు చూపిస్తున్నాడు. అలాగే నీవు కూడా పరిశుద్ధుల పాదాలు కడుగుతున్న నీలో కూడా ఏం కావాలి? ఆ మనస్సు నీకు కావాలి. అందుకన్నాడు ప్రేమ కలిగి ఒకరికొకరు ఏం కామన్నాడు? దాసులు అమ్మంటున్నాడు. యజమానులు కాదు. మనం ఏం కావాలి? ఒకరికొకరు దాసులు కావాలి. ఇప్పుడు సర్వ సృష్టికర్త దేవుడు ఏమయ్యాడంట? దాసుడయ్యాడండి. దాసుడయ్యాడు. ఆ మనస్సు నీకు కూడా కావాలన్నదే దేవుని ఉద్దేశం. అది దేవుడు మనకు నేర్పిస్తున్న విషయం. ఎందుకంటే ఈ లోకములో నువ్వు ఎంతగా నిన్ను నువ్వు తగ్గించుకుంటావో, ఏ రీతిగా నువ్వు మార్పు చెందుతావో అంతగా రేపు పరలోకంలో ఉన్నతమైన స్థితి, ఉన్నతమైన ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. లేకుంటే పొందుకోలేవు. ఒకవేళ నేను ఏదో అనుకుంటే, ఈ లోకం నేను ఏదో అనుకుంటే ప్రియులారా ఏ ప్రయోజనము లేదు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే మొట్టమొదటి మనం దాసులు అవ్వాలని మనం ఏం చేయాలి? శరీర క్రియలను ఏం చేయాలి? మనం తీసివేయాలి. ఈ దాసుని పని ఏంటి తెలుసా? ఆ దినాల్లో దాసుని పని ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కడ చేతులు కట్టుకొని ఎక్కడ ఉంటే గుమ్మం దగ్గర నిలబడి ఉంటాడు. వాడి పని ఏంటిది? ఎందుకో తెలుసా? యజమానుడు ఏ చెప్పినా అది చేయటానికి సిద్ధముగా ఉంటాడు. ఆ సమయంలో ఎవరైనా సరే ఆ యొక్క యజమాని ఇంటికి, వాడు మంచోడు కావచ్చు, చెడ్డోడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అతిథిగా వచ్చినప్పుడు ఈయన చేసే పని ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? తీసుకొని వచ్చి వాళ్ళ పాదాలు యొక్క జోళ్ళు చెప్పులు పక్క తీసేసి ఏం చేయాలి? తీసుకొని వచ్చి వాళ్ళ పాదాలు ఏంటి ప్రేమతో ఎంతో చక్కగా మృదువుగా ఏం చేయాలి? నీళ్ళతో పాదాలు కడిగి తన దగ్గర ఉన్న పైగుడ్డతో ఏం చేస్తాడు? వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళని తీసుకొని వెళ్ళి యజమాని ఇంట్లో పీట మీద కూర్చోబెట్టవలసిన బాధ్యత ఉంది. కూర్చోబెట్టి ఏం చేస్తాడు? మళ్ళీ బయటకు వచ్చి ఆస్తులు నిలబడే పని ఎవరిది? ఈ దాసుని పని. ప్రియమైన బిడ్డలారా, అదే రీతిగానే ప్రియులారా ప్రభువైన యేసుక్రీస్తు కూడా తన్ను తాను కూడా ఏం చేస్తున్నాడు? దాసునిగా చేసుకుంటున్నాడు. కాబట్టి మనం కూడా ఒక పాదాలు కడగాలనుకుంటే మనం ఏం చేయాలి? యేసయ్యలాగా మనం కూడా ఏం కావాలండి? దాసులు అవ్వాల్సిన బాధ్యత ఉంది. అవుతారా మరి దాసులు?
అవుతారా? అవుతానంటేనే రేపు ఎల్లుండి క్లాస్కి రండి. అర్థమవుతుందా? ఎందుకంటే ఉట్టి కాదు, ఆచారం కాదు. అందుకని చెప్పాను ఆల్రెడీ, సంఘములో దేవుడు ఎలాంటి ఆచారము ఇవ్వలేదు. ప్రతిదాని వెంబడి ఒక పరమార్థం అనేది ఒకటి ఉంది. దాన్ని అనుసరించి మనము చేసినప్పుడు దైవ స్వభావంలోకి మార్చబడమే కాకుండా, అర్థమైందా, పర సంబంధమైన ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన దీవెన మనం ఏం చేస్తాం? పొందుకోగలము. మరి అర్థమైందండి? ఈ కడుగుతున్న ఎవరండి? పేతురు నిరాకరించడానికి కారణమేంటి తెలుసా మీకు అందరికీ? ఎందుకు నిరాకరించాడు చెప్పండి? యేసు ప్రభు పేతురు యొక్క పాదాలు కడగడానికి వచ్చినప్పుడు నా పాదాలు ఎప్పటికీ ఏమన్నా అక్కడ రాయబడి మాట్లాడిందండి, ఎన్నటికీ నువ్వు ఎన్నడును
నీవెన్నడను నా పాదములు కడగరాదని ఆయనతో అనెను.
చాలండి. ఎందుకని ఆ మాట ఎందుకని ఉంటాడంటారు మీరు? చెప్పండి, ఆలోచించి చెప్పండి. ఎందుకని ఉంటాడు అట్లాగా? ఎందుకని ఉంటాడు అట్లాగా? ఎందుకని ఉంటాడు? ఎందుకంటే ఈ కడుగుతున్న వ్యక్తి ఎవరో ఆయనకు బాగా తెలుసు. యేసు ప్రభు గురించి అప్పటి వరకు అనేక రీతిగా సాక్ష్యం చెప్పాడు. యేసు ప్రభు కూడా ఏమన్నాడు తెలుసా? ఇది నీ దేవుడే నీకేం చేశాడు? బయలుపరిచాడు. ఏమని బయలుపరిచాడు ఆయనకి? ఈయన దేవుని కుమారుడని తెలుసు, ఈయన క్రీస్తు అని తెలుసు, ఈయన జీవము మాటలు గల వాడని తెలుసు. ఇవన్నీ ఎరిగిన వ్యక్తి. ఈయనొచ్చి నా పాదాలు కడగటమా? నేనెవరిని? పాపిని, నేను బలహీన్ని, నా పాదాలు పట్టుకోవడం ఏంటి నా అని ఏం చేస్తున్నాడు? తెలుసుకునే ప్రయత్నం చేశాడండి. అంత గొప్ప సృష్టిగా దేవుడే అల్పులమైనటువంటి మానవుని పాదాలు కడిగినప్పుడు ఆ కడగటానికి తను తను ఏం చేశాడు? అప్పగించుకున్నాడు, తను తను సమర్పణ చేసుకున్నాడు, తను తను ఆ రీతిగా తగ్గించుకున్నాడు. మరి చదువుతాం కదా ప్రేమ ఫిలిప్పీయుల 2:2 ఏమో, తను తాను ఏం చేశాడు? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఇక్కడ రెండు విషయాలు చూస్తున్నాం అక్కడ. మొట్టమొదటి ఏంటంటే మనుషుల రూపంలోకి వచ్చాడు కదా, మనుషుల రూపం ఏం చేసి ధరించుకున్నాడు. మనుషులుగా రావటమే కాదు, మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? అక్షరార్థముగా తను తను ఏం చేశాడు? దాసుడయ్యాడు.
అలాగే విశ్వాసులే మనం కూడా ఏం కావాలి? దాసుల యొక్క స్వభావం రావాలి. బయట లోకుడు ఏమైనా కావచ్చు, నీకు ఏ డిగ్రీలు ఉండొచ్చు, ఏ హోదా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ దేవుని సంఘములో ఏమై ఉన్నావు? ఒకరికొకరు ఏమైనా దాసుడై ఉన్నావు. అంటే అర్థమేది? నేను పలానా వ్యక్తికి సహోదరునికి, పలానా సహోదరునికి ఏమై ఉన్నా నేను దాసుని, పలానా పలానా సహోదరికి ఏమైనా నీ దాసురాల్ని. అంటే దాని అర్థం ఏంటిదంటే, ఏమైనా చేసినా కూడా నేను అడిగే హక్కు నాకు లేదు. ఎందుకు నన్ను ఇలా అన్నావు? ఎందుకంటే లోకంలో జీవిస్తున్నాం కాబట్టి అందరూ ఒకరే స్వభావం కలిగిన వారు కాదు, అందరూ ఎదిరినటువంటి వారు కాదు కదండి. ఏదో ఒక రీతిగా మనకి పొరపాట్లు జరుగుతూ ఉంటుంది. అమ్మడు అర్థమైందా? కాబట్టి ఎదుటి వ్యక్తి ఏమైనా కావచ్చు, ఏమైనా అనవచ్చు, కానీ ఎవరిని? దాసుని. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు నన్ను అన్నావు, ఎందుకు నన్ను తిట్టావు, ఎందుకు ఇలా చేశావు అనే హక్కు నాకేం లేదు లేదు అన్నటువంటి మనస్సు మనలోకి రావాలి. ఏ ప్రేమతో అయితే దాసుడు కమ్మన్నాడో ఆ ప్రేమను ఏం చేయాలి? నువ్వు ధరించుకోవాల్సిన బాధ్యత ఉంది. అప్పుడు నువ్వు ప్రతి ఒక్కరిని కూడా ఏం చేయగలవు? నువ్వు ప్రేమ చూపించగలవు. అర్థమైంది? దాసుని కథ చెప్పగలదు, ఎలాంటి హక్కు లేదు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు ఆ సిలువలో అంత వేదన అనుభవిస్తున్నప్పటికి కూడా ఆయన ఎవరిని ఏమీ అనలేదు. అదే కాకుండా వారు ఏం చేశాడు? ఆశీర్వదించినట్టుగా మనం చూస్తాం. అంతే కదండి. ఆ సిలువలో ఏమైంది? ఆశీర్వాదకరమైన మాటలను మాట్లాడినట్టుగా మనం చూస్తాం ప్రియమైన పిల్లలారా. కాబట్టి ఇలాంటి యొక్క మనస్సు మనకి రావాలి. ఇట్టి మనస్సు మనం ఏం చేయాలి? పాదాలు కడగవలసిన వారమై ఉన్నాము. లేకపోతే నిత్యముగా ఉపవాసముండో ఏ రీతిగా ఏం చేయాలి మన జీవితం? ప్రభువా పవిత్రాత్మ దేవ నాకు అట్టి మనసు ఇమ్మని ప్రార్థించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభువే ఏమయ్యాడు? తను తాను దాసుడైపోయాడు. కాబట్టి పాదాలు కడగబోతున్న మనం కూడా ఏం కావాలి? దాసులు అవ్వాల్సిన బాధ్యత ఉంది. దాసుని మనసుతోనే నువ్వేం కావాలి? ఆ పాదాలు కడిగే కార్యక్రమంలో పాలు పుచ్చుకోవాల్సిన బాధ్యత ఉందని ఇక్కడ దేవుని వాక్యం. మనం కూడా అట్టి మనస్సును మనం ధరించుకొని, అందుకే మనం ఫిలిప్పీ రాసి చదువుతాం కదా, 2:5 చదవండి ఒకసారి, మళ్ళీ చదువుకుని ముగించుకుందాం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఇది యేసయ్య మనసు. కాబట్టి మీరు ఇంటికి వెళ్తారు, ఇంకా ధ్యానించండి, ప్రభు మీతో మాట్లాడతారు. ఇక్కడ మనం కూడా ఆ మనసు, ఆ దాసుని మనసు ధరించుకొని, ఇది యేసు ప్రభు స్వయముగా భోజన పంక్తిలో లేచి తను తాను ఏం చేసి వస్త్రాలు తీసేసి ఏం చేసి తువాల కట్టుకున్న రీతిగా, అంటే దాసుని మనసు, దాసుని స్వరూపం ధరించుకున్న రీతిగా మనం కూడా ధరించుకొని ఆ కార్యంలో పాలు పంచుకోవడానికి సిద్ధపడదాం. అది కృప, అది ఆత్మ నడిపి మనందరికీ అనుగ్రహించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah, praise God, praise God, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, thank you Jesus. అందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి భోజనం చేస్తున్నప్పుడు భోజన పంక్తిలోని లేచి తన పై వస్త్రం తీసివేసి తువ్వాల నడుము కట్టుకొని పళ్ళెంలో నీళ్ళు తీసుకొని ఒక్కొక్క శిష్యుని పాదాలు కడుక మొదలుపెట్టాడు. అదే కార్యము ప్రభు ఆజ్ఞాపించిన రీతిగా మనం చేయబోతున్న మనము కూడా యేసయ్యలాగా మనంతట మనమే దాసుని స్వరూపం ధరించుకుందాం. మనమే దాసులం అయిపోదాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దాసులం అయిపోయి మన తోటి సహోదరి సహోదరుల పాదాలు కడుగుదాం. హల్లెలూయా. ఆయన తగ్గించుకున్న రీతిగా మనం తగ్గించుకుందాం. Hallelujah, praise God, praise God, praise God, praise God, praise God, praise the Lord, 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 praise the Lord. Hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. Praise the Lord. Heavenly Father, I praise you Lord. యేసయ్యా స్తోత్రములు. మాకు ఇచ్చిన యొక్క అమూల్యమైన నీ మాటలు బట్టి స్తుతులు ప్రభా, నీ ఉపదేశం వందనాలు ప్రభా. మేము దాసులముగా ప్రభా, దాసులు మనసు ధరించుకున్నట్లు కృపదయ పరిశుద్ధాత్మదేవ అలా క్రియ జరిగించండి. పరిశుద్ధాత్మదేవ, ఓ మాటలు ఒక్కొక్క వాక్యం అంతరంగంలో మార్పు కలగజేయునుగాక ప్రభు. దాసుల మనసు మాలో అనుగ్రహించునుగాక ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా జీవితాన్ని వాక్యానికి అప్పగిస్తున్నాం. దాసుని స్వరూపం ధరించుకోవడానికి కృప దయచేయి. దాసుని స్వభావం ధరింపచేయి ప్రభు. నువ్వు ధరించుకునే రీతిగా మమ్మల్ని మేము ధరించుకోవడానికి సాయం చేయి. ఎవరికి వారు ధరించుకోవడానికి కృప దయచేయి. Hallelujah, thank you, thank you, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah.
తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రజలమైన మాతో మీరు మాటను ఒక్కొక్క మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకముగా ప్రభా, అయా పరిశుద్ధుల పాదాలు కడగబోతుండగా ప్రభా, నీవు ఏదైతే ప్రభు ఉద్దేశించి నీవు మాకు నేర్పించున్నావో ప్రభా, నీవు చూపించిన మాదిరిని అనుసరించి ఎట్టి మనసుతో నీ శిష్యుల పాదాలు కడిగారో ప్రభు, ఆ రీతిగా మేము కూడా తండ్రి నువ్వు దాసుడు అయినట్టుగా మేము దాసులముగా ఒకరి పాదాలు కడగటానికి అట్టి మనసు మాలో ఒక్కొక్కరికి దయచేసి బలపరిచి సిద్ధపాటు చేయమని కూడొచ్చిన ప్రతిభను దీవించండి. రాలేని బిడ్డలను చిత్తమైతే రేపు సాయంకాలం రావడానికి కృప దయచేయి, నన్ను గొప్ప చేసుకోమని వెళ్తుంటున్న మాతో కూడా కృపాసం నుంచి నడిపించాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసుకృష్ణ వందనాలు. ప్రైజ్.